హాయ్, హలో, నమస్తే, welcome back to Madhu's World. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము అరిసెలు చేస్తున్నాం అన్నమాట. అరిసెలు ఎందుకు చేస్తున్నారు ఈ టైంలో అనుకుంటున్నారా? అమెరికాకు పంపించడానికి అనమాట. సో మేమైతే ఆరు కేజీలు బియ్యం పో నానబోసామన్నమాట నైటే. మార్నింగ్ ఇలా మొత్తం నీట్గా కడిగి ఆరబోయాలి బియ్యం మొత్తాన్ని. ఇంకా మేమైతే ఎక్కువ డ్రై అయిపోవద్దని ఇట్లా చిల్లుల గిన్నెలోనే ఉంచామన్నమాట. కొంచెం డ్రై అయితే చాలు, ఎక్కువ డ్రై అయితే పిండి పొడి పొడిలాడిపోతుంది, అరిసెలు విరిగిపోతాయి. సో మేమైతే ఇట్లా కొంచెం తడితోనే ఒక టిఫినీలో పోసి పిండి పట్టించామన్నమాట. సో పిండి అయితే వచ్చేసింది. ఇంకా ఫాస్ట్గా ఆరిపోకముందే తొందరగా జల్లెడ పడుతున్నాం అనమాట. మేమైతే సిక్స్ కేజెస్ బియ్యానికి ఫోర్ అండ్ హాఫ్ కేజెస్ బెల్లం వేసామన్నమాట. ఇంకా తొందరగా తురుముతున్నాం బెల్లంని, దంచితే గడ్డలు గడ్డలు ఉండి తొందరగా కరగదనమాట. సో ఇలా తురమడం వల్ల తొందరగా కరిగిపోతుంది, పాకు మంచిగా తొందరగా వస్తుంది. So four and half K Gs బెల్లానికి మేము వాటర్ని మూడు అరసోళ్ళు పోసామన్నమాట. సో వాటర్ ఎక్కువ అవ్వకూడదు, వాటర్ ఎక్కువైతే పాకం జోరైపోతుంది. సో మేమైతే ఇలా పాకం వచ్చిందా లేదా అని చాలాసార్లు ట్రై చేసాము. ఎందుకంటే వస్తుందిలే అని అంతే వదిలేస్తే గట్టిగా అయిపోయింది పాకు. సో మనం ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇట్లా చెక్ చేస్తూ ఉండాలన్నమాట, పాకు వచ్చిందా లేదా వచ్చిందా లేదా అని. పాకు అనేది ఎలా రావాలంటే ఇట్లా వేయగానే టంగ్ మనాలి, అప్పుడు అరిసె స్మూత్గా ఉంటుంది అనమాట. పాకు అయితే రెడీ అయిపోయింది. మేమైతే కింద పడిపోకుండా పెద్ద గిన్నెలో వేసామన్నమాట. అరిసెలు చేయడం అంత ఈజీ కాదు, ఇదైతే చిన్నపాటి మినీ యుద్ధం చేస్తున్నట్టే. ఒకళ్ళు కలపాలి, ఒకళ్ళేమో ఇట్లా పోస్తూ ఉండాలి పిండి, ఒకళ్ళేమో ఇట్లా బేషన్ కదలకుండా పట్టుకోవాలి. సో చాలా ప్రాసెస్ ఉంటుందన్నమాట. మేమైతే చాలానే కష్టపడ్డాము. అది జోరు అవుతుందేమో అని భయమేసి పాకు ఎక్కువైందేమో అనుకున్నాము, కానీ ఏం జోరు అవ్వలేదు. బాగా కలిపి ఇట్లా వేయాలి, ఉండలు రాకుండా నీట్గా ఇట్లా మిక్స్ చేస్తూ వేయాలన్నమాట. ఇంకా పిండి కలిపే కొద్దీ చాలా హార్డ్ అయిపోతుంది అనమాట. సో మేము ఒకరి తర్వాత ఒకళ్ళు చేంజ్ చేసుకుంటూ ఉన్నామన్నమాట. నువ్వు తిప్పు నువ్వు తిప్పు అని వన్ బై వన్ తిప్పామన్నమాట. అలా తిప్పడం వల్ల ఒకళ్ళు స్ట్రెయిన్ అయినా కానీ ఇంకొకళ్ళు రిలాక్స్ అవ్వచ్చు. సో ఫైనల్గా అయితే మొత్తం రెడీ అయిపోయింది. చూడండి, చాలా నీట్గా వచ్చేసింది పిండి అయితే. ఇంకా ఇలా ఫైనల్గా ఉండలు చేసేసి మా అమ్మమ్మ అయితే అలా పెడుతుంది, మా చెల్లేమో అరిసె చేస్తుంది, మా పిన్ని ఏమో కాల్చడం, ఇంకా నేనేమో ఇలా ప్రెస్ చేసి ఆయిల్ మొత్తం ఇట్లా పోయేలాగా ప్రెస్ చేయడం అనమాట. సో ఈ అరిసెలు చేయడానికి మ్యాక్సిమం ఫోర్ మెంబర్స్ ఉండాలి, నలుగురు ఫ్రీగానే ఉండరు, ప్రతి ఒక్కరికి పని ఉంటుందన్నమాట. ఇంకా ఫైనల్గా అయితే మా అరిసెలు అయితే చాలా నీట్గా స్మూత్గా చాలా స్వీట్గా ఉన్నాయన్నమాట. సో చూస్తున్నారు కదా మా అరిసెలు మేము ఎలా చేసామో, మీరు కూడా ట్రై చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.